ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా నల్లగొండ జిల్లా గట్టుప్పల్ మండల పరిధిలోని తేరెట్పల్లిలోని ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలలో శుక్రవారం సాంస్కృతిక ఉపాధ్యాయుడు ఉదావత్ లచ్చిరాం నాయక్ జల ప్రాముఖ్యతపై పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంచినీటి ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరికి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం మార్చి 22 నాడు ప్రపంచ జల దినోత్సవం నిర్వహిస్తుందని తెలియజేశారు. అలాగే ఈ భూమి మీద నివసిస్తున్న అన్ని ప్రాణులకు నీరే జీవనాధారమని తెలిపారు. నీరు లేకపోతే భూమి మీద జీవమే ఉండేది కాదు. కాబట్టి నీటి వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని, నీటిని వృధా చేయకూడదని ప్రతి ఒక్కరిని కోరారు. అంతేకాకుండా మాట పొదుపు చేయి నీకు మేలు, ధనం పొదుపు చేయి నీ పిల్లలకు మేలు, నీటిని పొదుపు చేయి జగతికి మేలు, సేవ్ వాటర్ సేవ్ లైఫ్ అను పలు సూక్తులతో విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో నీటి ప్రాముఖ్యతను గురించి తెలియజేశారు. అలాగే ఋతుపవనాల ప్రభావం తగ్గిపోవడం, భూగర్భ జలాలు ఎండిపోవడం వలనని ఈ మధ్య బెంగళూరులో నీటి సంక్షోభం ఏర్పడిందని, ఈ నీటి సంక్షోభం మన రాష్ట్రంలో లేకుండా చూసుకోవాలని ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందల ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసి భూగర్భ జలాలను సంరక్షించాలని, వర్షపు నీటిని సంరక్షించాలని, చెట్లను పెంచాలని విద్యార్థులకు, గ్రామస్తులకు పిలుపునిచ్చారు. ఈ అవగాహన కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సుధాకర్ రెడ్డి, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి లచ్చిరాం, ఉపాధ్యాయులు సాయిరాం, నరసింహ, రాణి, మల్లేశం, వెంకటేశ్వర్లు, అంగన్వాడీ టీచర్స్ ఉషారాణి, ప్రమీల, గ్రామస్తులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రపంచ జల దినోత్సవం పై ఈరోజు పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. ఎందుకంటే నీటిని వృధా చేయకూడదు అని మనం పదే పదే చెప్తుంటాం, కానీ మన పెద్దలే నీటిని వృధా చేస్తుంటారు. మనము కడుక్కునేటప్పుడు నల్ల మనం ఎంతవరకు తిప్పాలో అంతవరకే మనం మన ఒక్కరి అవసరం వరకు తిప్పుకోవాలి. మొత్తం తిప్పేసి మొత్తం నీటి మొత్తం నీరు మొత్తం వృధాగా పోతుంటుంది. చాలామందిని నేను చూస్తుంటా, అసలు పిల్లల కంటే పెద్దలే నీటిని వృధా చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. కనుక ఈరోజు మరి మనం గుర్తుంచుకోవాలి, ఇది అత్యవసరమైనటువంటి మనకు నీరే ప్రధానమైనటువంటి వనరు మన జీవన విధానానికి, మనం బతకడానికి. ఈ భూమి మీద మనం జీవంగా ఉంటున్నామంటేనే, జీవిస్తున్నామంటేనే నీరే ప్రధాన కారణం. మరి నీరు లేకపోతే ఈ భూమి మీద జీవనమే ఉండదు. మరి అటువంటి నీటి ప్రాముఖ్యతను తెలియజేయడానికి ఐక్యరాజ్య సమితి మార్చి 22 నాడు నీటి ప్రపంచ జల దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి సూచించింది. అందులో భాగంగానే ఈరోజు మార్చి 22 కాబట్టి జల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇప్పుడు మనకు తాగుకు కావాలి, సాగుకు కావాలి నీరు. మరి త్రాగునీరు కటకట బెంగళూరులో ఎందుకు ఏర్పడింది? ప్రజెంట్ మనం చూస్తూనే ఉన్నాం. ఋతుపవనాల ప్రభావం తగ్గిపోవడం, అలాగే భూగర్భ జలాలు ఎండిపోవడం వలన బెంగళూరులో మన నీటి సమస్య ఏర్పడింది. మరి అలాగే మన దగ్గర కూడా మనం రాకుండా చూసుకోవాలి. చూసుకోవాలంటే మనం మన ఇంటి పరిసరాలలో కానీ, మన పక్కన వ్యవసాయ బావుల దగ్గర కానీ, భూముల దగ్గర కానీ ఎక్కడైనా ఒక ఇంకుడు గుంతలను మనం త్రవించుకొని భూగర్భ జలాలను కాపాడుకోవాలి. వర్షపు నీటిని మనం ఒడిసిపట్టుకోవాలి.
నీరు ఎంత ముఖ్యమో మనం ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. చిన్నపిల్లల నుంచి పెద్దవారు అందరూ కూడా ప్రతి ఒక్కరికి నీటి ప్రాముఖ్యత గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే నీరు మనకి ఈడనే కదా, నల్ల అని అడ్డగోలుగా మనం ఇదే విడిచిపెట్టొద్దు. నీటిని పొదుపు చేసుకోవాలి. ఒకరు అంటుంటారు, మాట పొదుపు చేసుకుంటే నీకే మేలురా నాయన, అలాగే ధనం పొదుపు చేసుకుంటే నీ పిల్లలకు మేలు జరుగుతుంది, అదే నీటిని పొదుపు చేస్తే ఈ జగతికే మేలు అని చెప్పి పెద్దవాళ్ళు అంటుంటారు. కాబట్టి ఈ యొక్క నీటిని, నీటి వనరులను మనం జాగ్రత్తగా ఎంత బాగా చూసుకుంటే అంత భవిష్యత్తుకు మన తరాలకు మనం మంచినీళ్ళు అందించిన వాళ్ళం అవుతాం. మనకు సంక్షోభం ఏర్పడదు. మన దగ్గర సంక్షోభం వస్తే కష్టమే. సంక్షోభం లేకుండా, నీటి సంక్షోభం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత, చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది, ప్రతి ఒక్కరి మీద ఉందని తెలియజేస్తూ, నీటిని, save water save లైఫ్ని విధంగా మనం బతకాలని మనసారా కోరుకుంటూ, ప్రతి పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు ఇదే విధంగా అవగాహన కార్యక్రమాలు పాఠశాల స్థాయి నుంచి, కాలేజీ స్థాయి నుంచి, యూనివర్సిటీ స్థాయి నుంచి పిల్లలకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, నీటి ప్రాముఖ్యతను తెలిసిన వారు నీటిని వృధా చేయకూడదు. చెప్తున్న ప్రతి ఒక్కరికి ఒక రకంగా హెచ్చరిస్తూ మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, సోదరులారా, దయచేసి నీటిని వృధా చేయకండి. Thank you.